రాబోయే రెండు నెలల ఎన్నికలు జరుగుతాయి, ఏం చెప్తారు ప్రజలకు, ఎట్లా ఓటేయాలా ఏంటి దాని
ఇప్పుడు జనసేన పార్టీ టీడీపీ నాయకులు ఇద్దరు, chandrababu నాయుడు గారు కానీ అలాగే pawan kalyan గారు ఒక నిర్ణయంకి వచ్చారు. ముందు వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రాష్ట్రంలో ఇంత ఘోరమైన పాలన చేస్తున్న ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పక్కకు తోలటమే లక్ష్యంతో ఈరోజు ముందు ఇద్దరు కలిసి ముందుకు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏం చేయటానికంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి అనేది శూన్యం. అదే విధంగా 2 లక్షల పైసలకు నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకి ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపాను పోలేదు. ఎంతోమంది పేదలకు ఇల్లు కడతా అని చెప్పేసి ఇల్లు లేవు. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు, రాజధాని లేకుండా పోయింది. అదేవిధంగా మన విశాఖపట్నం స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయటానికి ముందుంటే ఈ రోజున మన నాయకులు pawan kalyan గారు కానీ chandrababu నాయుడు గారిని అడ్డుకోవడం జరిగింది.
ప్రైవేట్ కాదు.
ఇవన్నీ కూడా చేయటానికి మేమిద్దరం కలిసి అంటే జనసేన టీడీపీ ప్రభుత్వం కలిసి ఈరోజు పోరాటం చేయబోతున్నారు.
సో యువతకు కానీ స్టడీ పర్సన్స్కి ఎవరైతే ఉంటారో అమ్మ ఒడికి పడుతుంది కాబట్టి మహిళలందరూ మాతోనే ఉంటారని వైసీపీ చెప్తుంది.
అమ్మఒడి అనేది ఒకటండి. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒక మాట, ఇంట్లో ఉన్న ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తా అన్నాడు. ఈరోజు ఏం చేస్తాడండి, ఇంటికి ఒకడుంటే ఒకే ఒక పిల్ల పాప కానీ బాబు కానీ ఇస్తా అని చెప్పారు. అది అక్కడ ఆల్రెడీ వైసీపీ చేసిన కుట్ర. అదేవిధంగా ఈరోజు అదే మన chandrababu నాయుడు గారు ఎంతమంది పిల్లలుంటే ముగ్గురుంటే ఇద్దరున్నా కానీ ముగ్గురున్నా కానీ 15 మూలు 45,000 రూపాయలు ఇవ్వటానికి ఆల్రెడీ ఒక పథకం మేము ఏర్పాటు చేసాం. టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో అది కూడా ఉందండి. ఖచ్చితంగా మేము ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం.
జనాలు వస్తారు కానీ జనసేనకు ఓట్లు వేయరని చెప్పి వైసీపీ ప్రభుత్వం చెప్తుంది.
అది 2019 ఎలక్షన్ ముందు. ఇప్పుడు జనాలు మారారు. నాలాంటి యువకులకి చాలామందికి ఓట్లు వచ్చినాయి. ఈసారి గట్టు గుద్దుతాం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం స్థాపిస్తాం.
సో యువకునిగా ఇప్పటి వరకు చదువుకున్న వాళ్ళకి అభివృద్ధి విషయంలో కానీ అంటే స్టడీ పర్సన్స్ విషయంలో జాబ్స్ కానీ రాలేదు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు? రాబోయే రోజుల్లో ఉన్న కొత్త ఓటర్స్ కానీ ఇంతకుముందు యువకుల ఓటేసేదానికి ఎట్లా చెప్తారు మీరు?
అంతకుముందు చాలాసార్లు చూసాం జగన్ గారు ఓటేశారు చాలామంది. కానీ ఇప్పుడు ఏంటంటే chandrababu నాయుడు గారు IT తరపున బాగా అభివృద్ధి చేస్తారు. అటు పోలవరం ప్రాజెక్ట్ ఒకటి ఉంది, జాబ్ క్యాలెండర్ ఒకటి రిలీజ్ చేస్తారు. ఇంకా జనాలందరూ ఇంకా స్టూడెంట్స్ అందరూ chandrababuకి వేయాలని నిర్దేశించుకున్నారు. ఖచ్చితంగా 2024 కూడా జనసేన chandrababu వస్తారన్న.
సో మీది ఏ నియోజకవర్గం?
tadepalligudem
తాడేపల్లి. తాడేపల్లి ఇంతవరకు సీటు కన్ఫర్మ్ చేయలేదు, కానీ మీరు అందరూ వచ్చారు. దేనికి, ఎవరికి సీటుకి ఉంటే ఇస్తే బాగుంటుంది అనుకో.
అది ఎవరికి వచ్చినా సపోర్ట్ చేస్తాం. కాకపోతే బొలిశెట్టి శ్రీను గారికి వస్తే ఖచ్చితంగా 100% tadepalligudem భారీ మెజార్టీతో గెలుస్తారు.
సో రాబోయే రోజుల్లో ఎవరు సీఎంగా ఉంటే బెటర్ అనుకుంటారు?
ఖచ్చితంగా అయితే మనకైతే తక్కువ సీట్లు వచ్చినాయి, pawan kalyan గారికి తక్కువ సీట్లు ఇచ్చారు, అవి బాధ లేదు. కానీ మాకేంటంటే pawan kalyan గారు మా వైపు నుంచొని మీకోసం మేము ఆలోచిస్తున్నామని pawan kalyan గారు అన్నారు కాబట్టి ఆయనకి మద్దతుగా మేము ఎవరికి వేసినా ఓటేస్తాం. తెలుగుదేశం janasena ఏది వచ్చినా పర్లేదు, కానీ chandrababu నాయుడు ఉంటే బాగా సీనియర్ కాబట్టి ఆయన ఉంటేనే బెటర్ అనుకుంటున్నాం.
సో janasena మీరు అంటున్నారు ఓకే సీట్లని, కానీ కొంతమంది janasena నాయకులు చెప్తున్నారు అంటే అసంతృప్తిలో ఉన్నారు 24 సీట్లతో అని చెప్పి.
pawan kalyan ఇష్టంగా లైక్ చేసే వాళ్ళు అలాగే ఉండరన్న, ఎందుకంటే ఆయన ఎలాగ చెప్తే అలాగైనా నడుచుకోవాలి మనం. ఆయన ఇష్టపడుతున్నాం అంటే ఆయన మంచో చెడో మన కోసం ఆలోచిస్తారు తప్ప ఆయన సొంత లాభం కోసం ఆలోచిస్తారు. అంత లాభం కోసం ఆలోచిస్తే నేను హైదరాబాద్లో 100 కోట్ల స్థలాలను నమ్ముకున్నారు, వాళ్ళ సొంత ఇల్లు నమ్ముకొని వచ్చాడు pawan kalyan. ఎందుకో మన కోసం. ఆయన కావాలంటే ఆ సినిమాల్లో నటించుకోవచ్చు, 4 సినిమాలు ఆగిపోయిన ప్రజెంట్ ఆ సినిమా నడిస్తే ఇంకెందుకు అది.